పలావ్, బిర్యానీ వీటన్నిటికీ బాస్మతి రైస్ వాడతారు. ఇప్పుడు తెల్ల బియ్యం, బాస్మతి రైస్ చాలామంది తింటలేదు కాబట్టి ముడి బియ్యంతో కూడా పలావ్ చేసుకోవచ్చు. అలాగే దానిలోకి మష్రూమ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముడి బియ్యం అనేది ఒక 2 గంటలు నానితే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తెల్ల బియ్యం వాడని వారికి ఈ ముడి బియ్యం పలావు, మష్రూమ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో నేను చూపిస్తాను.
ముందుగా మీల్ మేకర్ని అయితే ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీకి తగినంత నెయ్యి వేసుకోవాలి. ముడి బియ్యాన్ని 4-5 గంటల క్రితమైనా నానబెట్టుకోవచ్చు. మసాలా దినుసులు వేసుకోవాలి. అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మీకు ఏమి ఇష్టమో ఆ కూరగాయ ముక్కలు వేసుకోండి. పుదీనా, క్యారెట్, బీన్స్ వేసాను నేను. టమాటో, పుదీనా ఎంత వేసుకుంటే అంత ఫ్లేవర్ వస్తుంది. ఇవంతా బాగా వేగాలి. మీల్ మేకర్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాలి. ఇదంతా వేగినాక పచ్చి కొబ్బరి, ఉల్లిపాయని మిక్సీ పట్టి కలుపుకుని బాగా వేయించుకోవాలి. కుక్కర్ అయితే ముడి బియ్యానికి గ్లాస్ గ్లాసున్నరే పడతాయి. విడిగా వండితే ఒక అర గ్లాస్ నీళ్ళని ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా వేగాక వెసరు పోసుకోవాలి. కుక్కర్ కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు పోస్తున్నాను. తగినంత కొత్తిమీర వేసుకోవాలి. ఇవంతా బాగా వేగాలి.
ముందే కొలత చూసుకుని నీళ్లు పోసుకున్నాను. పొడి మసాలా వేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నీళ్ళు పోసినాక బాగా మరిగినాక రైస్ని యాడ్ చేసుకోవటమే. దాదాపుగా ఒక్క విజిల్కైతే ఉడికిపోతుంది. చాలా తొందరగా అయిపోతుంది. మసాలాలన్నీ ముందే మనము చేసి పెట్టుకున్నట్లయితే. ఎక్కువ నెయ్యి వేసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది పలావ్ అనేది. తర్వాత మూత పెట్టుకుని ఒక విజిల్ వరకు ఉంచుకోవచ్చు. ముడి బియ్యం పలావ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక విజిల్ తర్వాత ప్రిపేర్ అయిపోయింది. చూడటానికి కూడా చిట్టి ముత్యాల పలావ్ లాగుంది. దీనిలోకి మష్రూమ్ కర్రీ చేసుకుందాం. ముందుగా తాలింపు వేసుకోవాలి. నేను తీసుకున్నది మష్రూమ్స్, బటన్ మష్రూమ్స్. ఈ తాలింపు అంతా బాగా వేగాక కూరగాయ ముక్కలు వేయించుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, మష్రూమ్ ముక్కల్ని. ఇది బాగా డ్రైగా వేయించుకోవాలి, తడి తడిగా ఉండదు. ముందు టమాటా, చిల్లీ బాగా వేగాలి. ఉల్లిపాయ వేగినాక మిగతా ముక్కలు వేసుకోండి. ఈ టమాటాలో రసం అంతా డ్రై అయిపోవాలి. తగినంత అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, పొడి మసాలా ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ కూరలో తడి అనేది ఉండదు.
కూర వేగిన చివరన ఎండు కొబ్బరి చల్లుకోవాలి. ఈ కూరలో ఎండు కొబ్బరి ఫ్లేవరే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మష్రూమ్ ముక్కలు వేసుకోవాలి. మష్రూమ్స్లో నీరంతా బయటకు వచ్చేస్తుంది. బిర్యానీలో కూర చాలా బాగుంటుంది. ఇలా దగ్గరకు వచ్చేటట్టు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి మానమ చివర్లో వేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళు పుదీనా, కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. కూర అయితే రెడీ అయింది. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా తొందరగా ఉడుకుతుంది కూర అయితే. పచ్చి కొబ్బరి వేస్తే కాస్త టైం పడుతుంది. ఎండు కొబ్బరి అయితే చాలా తొందరగా వేగుతుంది కూర. చివరన పొడి మసాలా చల్లుకున్నాను. కూరలో నీరంతా ఎగిరిపోవాలి. ఇప్పుడు ఇంకా సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది ముడి బియ్యంతో పలావ్.